తాజాగా ముగిసిన ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఈవీఎంల మీద చర్చ అనేది చాలా పెద్ద ఎత్తున జరుగుతూనే ఉంది. కానీ ఏ స్టేజ్లో కూడా ఎలక్షన్ కమిషన్ దాన్ని క్లియర్ చేసే ప్రయత్నమే చేయలేదు. వాళ్ళు సైలెంట్గా అయితే తప్పుకున్నట్లుగా అనిపిస్తున్నారు. పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్లోనూ నేషనల్ వైడ్ అయినా నీ బాసు కూడా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి 500 కంటే తక్కువ మెజార్టీతో 30 నియోజకవర్గాలు బీజేపీ గెలవడం ఏంటి, 1000 కంటే తక్కువ మెజార్టీతో 100 నియోజకవర్గాలు గెలవడం ఏంటి, ఇవన్నీ మ్యాజిక్లు గిమ్మిక్కులు. తిరుపతి పార్లమెంటు పరిధిలో మొత్తం అసెంబ్లీ అంతా కనుక అది వైసీపీ ఓడిపోవడం ఏంటి, అక్కడ పార్లమెంటు మాత్రం వైసీపీ గెలవడం ఏంటి. మన రాష్ట్రంలో ఒక రకమైన చర్చ, నేషనల్ వైడ్ మరొక రకమైన చర్చ. ఏ బీజేపీ గుప్పెట్లో లేనటువంటి కొన్ని ప్రెస్టీజియస్ పత్రికలు దీని మీద కథనాలు వరుస పెట్టి రాస్తూనే ఉన్నాయి. ప్రశాంత్ భూషణ్ లాంటి సీనియర్ న్యాయవాదులు దీని మీద ఆధారాలతో సహా అనుమానాలు, ఆధారాలతో సహా ఆధారాలు పెట్టి అనుమానాలు ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉన్నారు. తాజాగా కూడా the wire కథనాన్ని ప్రస్తావించుకుంటూ ప్రశాంత్ భూషణ్ చేసిన ట్వీటు ఈ మొత్తం మీద మళ్ళీ నేషనల్ వైడ్ మీడియాలో చర్చ జరగదు, ఎందుకంటే అది బీజేపీ సొంత మీడియా కాబట్టి. బట్ నేషనల్ వైడ్ అయితే పెద్ద చర్చ కారణమవుతుంది. ఏమని, 140 నియోజకవర్గాల్లో ఈవీఎంలలో పోలైన ఓట్ల కంటే ఎక్కువ ఓట్లు లెక్క పెట్టారు. 100 ఎంపీ నియోజకవర్గాలు 1000 కంటే తక్కువ మెజార్టీతో బీజేపీ గెలిచినప్పుడు పోలైన ఓట్ల కంటే ఎక్కువ ఓట్లు లెక్క పెట్టాడు బీజేపీ అంటే ఎన్డీఏ గెలిచినప్పుడు. అందులో 100 బీజేపీవే ఉన్నాయి. పోలైన ఓట్ల కంటే ఎక్కువ లెక్క పెట్టారట 140 నియోజకవర్గాల్లో. వైర్ the క్లియర్గా కథనం రాసింది. In more than 150 parliament constituencies the number of EVM votes counted surpassed the number of EVM votes polled. The difference ranged between 2 votes in one case and 3,811 votes in another. రకరకాలుగా క్లియర్ కట్ ఇచ్చారు చూడండి. ఒంగోలు మన ఆంధ్రప్రదేశ్దే ఇచ్చారు. పోలైన ఓట్లేమో 13,99,000 అయితే లెక్కపెట్టిన ఓట్లేమో 14,00,000 1000 ఓట్ల పైన డిఫరెన్స్ దగ్గర దగ్గర 1500 ఉందట. అస్సాం కరీంగంజ్ అట పోలైన ఓట్లు 11,36,000 అయితే లెక్కపెట్టిన ఓట్లు 11,40,000 అట. మాండ్యా మండ్లా మధ్యప్రదేశ్ అట 15,30,000 ఓట్లు పోలైతే 15,32,000 ఓట్లు లెక్క పెట్టారట.
ఇంకా ఇంకా డెఫిసిట్లో కూడా ఉన్నాయి, అట్లా ఇంకా పోలైన ఓట్ల కంటే తక్కువ లెక్క పెట్టినా కూడా ఉన్నాయి. అట్లా చూడండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తిరువల్లూరు అట తమిళనాడులో 14,30,000 ఓట్లు పోలైతే 14,13,000 ఓట్లు లెక్క పెట్టారు. దాదాపు 16,000 చిల్లర ఆ డిఫరెన్స్ ఉంది. కోక్రాజార్ అట అస్సాం 12,40,000 ఓట్లు పోలైతే 12,29,000 ఓట్లు లెక్క పెట్టారట. ఇట్లా 140 నియోజకవర్గాల్లో పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో పోలైన ఓట్ల కంటే ఎక్కువ లెక్క పెట్టారట. అసలు ఈ జిమ్మికులు ప్రశాంత్ భూషణ్ క్లియర్ చెప్పారు, 140 నియోజకవర్గాల్లో పోలైన వాటి కంటే ఎక్కువ లెక్క పెట్టడం ఏంది, దీని మీద ఈసీ వివరణ ఇవ్వకపోవడం ఏంది, ఏం జరుగుతోంది అని చెప్పి ప్రశాంత్ భూషణ్ వరుసగా పెట్టి చేస్తూనే ఉన్నారు. పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో 1000 కంటే తక్కువ మెజార్టీతో 100 గెలవడం ఏంది మాస్టరు? ఏమన్నంటే ఆధారాలు ఏవి అంటారు. ఎక్కడి నుంచి పట్టురావాలి? ఫస్ట్ వీటికి వివరణ ఇవ్వాలి కదా. ఎక్కువ ఒక దగ్గర ఎందుకు లెక్క పెట్టారు, తక్కువ ఒక దగ్గర ఎందుకు లెక్క పెట్టారు, ఇవన్నీ కూడా. తిరుపతి దగ్గర ఏమో 2,06,000 ఓట్ల పైన క్రాస్ ఓటింగ్ జరిగిందంట. ఎట్లా జరుగుతుందో మనకు తెలియదు, దానికి రీజన్ ఏదో ఎవరు చెప్పరు, రీజన్ ఏదో ఎవరు చెప్పరు. ఇటువంటి మ్యాజిక్లు, ఇటువంటి గిమ్మికులు చాలా చోట్ల ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా మనం ఇంకా చాలా క్లియర్గా ఫైండ్ అవుట్ చేసుకోవాలి. ఏం ఫైండ్ అవుట్ చేసుకుంటే ఏముంది, ఏం ఫైండ్ అవుట్ చేసుకుంటే ఏముంది? ఎవరు పలికేది ఎవరు, ఉలికేది ఎవరు, క్లియర్ చేసేది ఎవరు, క్లారిటీ ఇచ్చేది ఎవరు, నెత్తినోరు మొత్తుకోవాలి. జనాల మధ్య అరే ఏంట్రా బాబు అని చెప్పి వాళ్ళ మధ్య దగ్గర ఉన్న అనుమానాలను నివృత్తి చేసేది ఎవరు? మీరు నేను నెత్తికొట్టుకోవాలి.